హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి కావ్య, స్వీటీ, నేను అందరం కలిసి వ్లాగ్ చేసామన్నమాట. చాలా బాగుండిద్ది వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అందరం కలిసి ట్రెండ్స్కి అయితే వెళ్ళొచ్చాము, చిన్న shopping కూడా చేసామన్నమాట. ఇంకా మా డైలీ రొటీన్ అయితే కొంచెం కూడా చేంజ్ అవ్వదు. కావ్య వచ్చిన కాడి నుంచి ప్రతిరోజు వెజిటేబుల్ juice ఇస్తున్నానని ప్రతి వీడియోలో చూపిస్తున్నా కదా. ఇంకా ఈరోజు అయితే కావ్యనే ప్రిపేర్ చేసుకుంటుంది. క్యారెట్, టమాటా, వెజిటేబుల్స్ అన్నీ కట్ చేస్తుంది అనమాట. ఈరోజు అయితే సొరకాయ యాడ్ చేస్తున్నానండి. సొరకాయ పొట్లకాయ కూడా చాలా బాగుండిద్ది. విటమిన్ సి కోసం లెమను, అలాగే టమాటా, ఎగ్ కోసం క్యారెట్, మనకి అన్ని రకాల పోషకాలు అయితే ఉంటాయి.
రోజు నేను juice చేసి ఇస్తున్నా కదా, ఈరోజు కావ్యానే చేసుకోమని చెప్పాను. అన్ని వెజిటేబుల్స్ అన్నీ కట్ చేస్తుంది. ఈరోజైతే కీరా లేదు, క్యారెట్, బీట్రూట్, టమాటా, ఇదైతే సొరకాయ అండి. సొరకాయ పొట్లకాయ కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. సొరకాయ పొట్లకాయ అంటే పిల్లలు చాలామందికి ఇష్టం ఉండదు, కానీ juice చేసిస్తే బాగుండిద్ది. దుంపలు తక్కువ ఉండాలి, ఈ వాటర్ కంటెంట్ ఉన్నది మాత్రం వెజిటేబుల్స్ ఎక్కువ ఉండాలన్నమాట. క్యారెట్, బీట్రూట్ కన్నా కీరా, టమాటా, సొరకాయ, పొట్లకాయ అవి ఎక్కువ ఉంటే మంచిది. మనకి వాటర్ కూడా బాగా కంటెంట్ ఉండబట్టి ఎక్కువ juice వచ్చింది. కొంచెం కూడా వాటర్ యాడ్ చేయకుండా. సొరకాయ కూడా చాలా లేతగా ఉంది చూడండి. నిన్న కావ్య స్వీటీ మార్కెట్కి వెళ్ళొచ్చారనమాట. అన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చారు. ఇదైతే బీట్రూట్, క్యారెట్, సొరకాయ, అవి అయితే 2 టమాటాలు అనమాట. ఇప్పుడు ఇవైతే బాదం పప్పు నానబెట్టేశాను నైటు, బాగా నానిపోయినాయి. ఫస్ట్ సొరకాయ, టమాటా వేసేసి మిక్సీ వేసేస్తే మనకి కొంచెం మెత్తగా సాఫ్ట్గా అయిపోద్ది కదా. తర్వాత క్యారెట్, బీట్రూట్, ఆ వెజిటేబుల్స్ అన్నీ బాగా గ్రైండ్ అవుతాయి. ఒకేసారి అన్నీ వేసేసామంటే ఇవి స్మూత్గా అవి అలానే ఉండిపోతాయి అన్నమాట. ఎందుకంటే వాటర్ యాడ్ చేయం కదా మనం. చూసారా, వాటర్ ఏమి వేయకుండా చాలా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు క్యారెట్, బీట్రూట్ అనమాట.
అంతే, ఎంతో సింపుల్ అండి juice. ఆడపిల్లలు ఉన్న వాళ్ళకైతే డైలీ ఇస్తే చాలా హెల్దీ, అందరికీ తెలుసు. కాకపోతే పిల్లలు తాగరు ఒకటి, మనకు కూడా కొంచెం ఓపిక ఉండదు కదా, ఎందుకులే అనిపించింది. క్యారెట్ టమాటా తినమని చెప్తే ఎంత చిన్న పీస్ తినేస్తారు. కానీ ఇలా juice అయితే మనకి ఎక్కువ వెజిటేబుల్ juice తాగినట్టు ఉండిద్ది అనమాట. ఇంక ఇదంతా మంచిగా వడకట్టాలి ఇప్పుడు.
చూసారు కదా, చాలా స్మూత్గా వచ్చేసింది. స్టెయినర్ కన్నా కూడా ఇలా క్లాత్లో వేసి juice తీస్తే చాలా బాగా వచ్చిద్ది, వేస్ట్ అనేది రాదనమాట. పిప్పి మొత్తం సైడ్కి వచ్చేసిద్ది. ఎక్కువ మనం వాటర్ కంటెంట్ ఉన్న వెజిటేబుల్సే వాడాలి. చూసారు కదా, juice చాలా పల్చగా చాలా బాగుంది. ఎక్కువ దుంపలవి మాత్రం తక్కువ తీసుకోవాలి. క్యారెట్, బీట్రూట్ తక్కువ తీసుకొని కీర, టమాటా, సొరకాయ, పొట్లకాయ అటువంటి వెజిటేబుల్స్ ఎక్కువ తీసుకోవాలి.
హనీ ఉంటే హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు, హనీ లేకపోయినా పర్లేదు. మెయిన్ మనకి సి విటమిన్ వచ్చింది, లెమన్ వేసేసుకోవచ్చు. ఇంకా నేను చూపించిన వెజిటేబుల్స్కి గ్లాస్ ఫుల్గా వచ్చింది, ఇంకొంచెం కూడా ఉందండి, అది కూడా పిండాలన్నమాట.
నేను మీకు ప్రతి వీడియోలో చెప్తున్నా కదా, ముఖ్యంగా ఆడపిల్లలు ఉన్న వాళ్ళైతే ప్రతిరోజు ఒక గ్లాసు ఈ వెజిటేబుల్ juice తీసుకుంటే హెల్త్కు హెల్త్, అలాగే అందానికైనా దేనికైనా మనం పైన వాడే క్రీముల కన్నా కూడా ఇలా లోపలికి తీసుకునే జ్యూసులు చాలా మంచిది, అలాగే హెల్తీ అండి. అందుకోసమే మ్యాక్సిమం ప్రతిరోజు ఇవ్వటానికి ట్రై చేయండి. నేనైతే తను ఉన్నన్న రోజులు కంపల్సరీగా ఇస్తా. ఒకవేళ మిస్ అయినా ఈవినింగ్ అయినా చేస్తాను.
వేస్తుంది అనమాట.
ఎగ్ కాదు, లాస్ట్.
ముందు వీడియోలో చూపించా కదా దోశ పిండి పట్టానని, ఆ దోశలు అనమాట స్వీటే వేస్తుంది.
Without oil dosa.
Sweetie health tips ఎక్కువ అనమాట. ఆయిల్ అస్సలు మొన్న చూసారు కదా, చపాతీ మా అందరికీ అయితే ఆయిల్ వేసింది, తను మాత్రం ఆయిల్ లేకుండా చేసేసుకుంది.
స్వీటీ ఉంటే కిచెన్లో భలేగా హెల్ప్ చేసిద్దండి. కావ్య కన్నా కూడా స్వీటీ బాగా హెల్ప్ చేసిద్ది. ఇంకా నార్మల్ దోశలు అయితే స్వీటీ వేసేసింది అనమాట.
ప్రదీప్, కావ్య, స్వీటీ ఎగ్ దోశ అడిగారు. ఎగ్ దోశ అయితే నేను చేస్తున్నాను అనమాట. ఇంకా ఎగ్ వేసిన తర్వాత ఫైనల్గా ఇట్లా మసాలా కారం అని చెప్తూ ఉంటా కదా, సంబార్ కారం అంటాం మేమైతే. ఆ కారం కొంచెం చిటికెడు ఇలా చల్లేస్తే టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలన్నమాట. ఎగ్ దోశకి ఆయిల్ ఉంటేనే బాగుండిద్ది, లేకపోతే ఆ టేస్ట్ అనిపించదు. చాలా తక్కువైనా ఆయిల్ మాత్రం వేసేసుకోవాలి. ఇంకా వీళ్ళ ముగ్గురికి ఎగ్ దోశ వేసేసాను. కొంచెం లేట్ అయింది, వీళ్ళందరికీ హాలిడేసే కదా. juice తాగేసి బాదం పప్పు అవన్నీ తిన్న తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారు వీళ్ళే. ఎగ్ దోశ కూడా హ్యాపీగా తినేయచ్చు. మనకు ఎగ్స్లో ఎక్కువ ప్రోటీన్ కూడా ఉండిద్ది కాబట్టి నార్మల్ దోశ లేకపోయినా వాళ్ళు తినలేకపోయినా కూడా చిన్నపిల్లలకైనా ఇలా ఎగ్గేసి దోశ ప్రిపేర్ చేయొచ్చు. చిన్నపిల్లలకైతే కారం చల్లకుండా అలా ఎగ్గేసి ఇవ్వచ్చు. ఇంక ఇదైతే ఈవినింగ్ కోసం రాజ్మా నానబెడుతున్నాను. నైటు డిన్నర్కి మాత్రం చపాతీ చేయమని చెప్పారు. ఎక్కువ కాబూలీ శనగలు వాటితో చేస్తూ ఉంటాను. ఇంక ఈరోజైతే రాజ్మా నానబెడుతున్నా.
నేను, స్వీటీ, పండు అండ్ మా మమ్మీ ట్రెండ్స్కి వెళ్ళాము shopping చేద్దామని. అక్కడ ఆఫర్స్ కూడా ఉన్నాయి, buy one get one free అని. అంటే ఒక టాప్ తీసుకుంటే ఇంకో టాప్ కూడా తీసుకోవాలి, కానీ హాఫ్ రేట్ పడుతుందంట. మేము జీన్సెస్, టాప్స్, కుర్తాస్ అవన్నీ చూసాము, బట్ అవేమి మాకు సెట్ అవ్వలేదు. సో నార్మల్ టాప్స్ చూసాము. నేను స్వీటీ సరదాగా ట్రయల్ చేసి పిక్స్ తీసుకొని వీడియోస్ కూడా తీసుకున్నాము. ఇప్పుడు చూపిస్తున్న డ్రెస్సెస్ కాలేజ్కి వేసుకెళ్ళచ్చు, అందుకనే కాలేజ్కి అని చెప్పి నేను shopping కి వచ్చాను. డైలీ వేర్ అనమాట, కాలేజ్కి అండ్ ట్రావెల్ చేసేటప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడు ఏమంత కలెక్షన్ కూడా లేదు, నార్మల్గా ఏదో కొందామని వచ్చాము. పండగలప్పుడైతే బాగా కలెక్షన్ కూడా ఉండిద్ది అండ్ ఆఫర్స్ కూడా ఉంటాయి. 7000 కొంటే గిఫ్ట్స్ ఫ్రీ అండ్ కూపన్స్ కూడా ఇస్తారు. నేను స్వీటీ అదిగో ట్రయల్స్ చేసి చూస్తున్నాము నార్మల్గా. స్వీటీ నాకు డ్రెస్సెస్ అన్నీ సెలెక్ట్ చేసింది. తను మంచిగా చూస్తుంది, తన టేస్ట్ బాగుండిద్ది, నాకు నచ్చిద్ది, అందుకే తను సెలెక్ట్ చేసినవే చూస్తున్నా నేను కూడా. కానీ క్వాలిటీ బాగుండిద్ది.
ట్రెండ్స్కి వెళ్ళొచ్చామని చెప్పా కదా, వచ్చిన తర్వాత ఏదన్నా స్నాక్స్ చేయమని చెప్తే ఎక్కువ తెలంగాణ స్పెషల్ ఉగ్గాని ఉండిద్ది కదా, నేనైతే మరమరాలు ఉప్మా అంటానండి. అదైతే ప్రిపేర్ చేశానన్నమాట. అప్పుడప్పుడు నేను బ్రేక్ఫాస్ట్కి కూడా ఇది ప్రిపేర్ చేసుకొని తినేస్తాను.
తక్కువ ఆయిలే సరిపోద్ది, ఎక్కువ పోపు దినుసులు. అలాగే ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు ఫ్రై అయిపోయిన తర్వాత బాగా పండిన టమాటా కట్ చేసి వేసాను. 2 అయితే కట్ చేశాను. ఇంకా మనం తినేటప్పుడు ఫైనల్గా లెమన్ కంపల్సరీగా వేసుకోవాలండి ఉగ్గానికి. అందుకోసం నేనైతే మామిడికాయ తురుముంది కదా ఫ్రిడ్జ్లో, మీకు చూపించా కదా, కొంచెం సాల్ట్ పసుపు యాడ్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేశాను. అది వేసానమాట. నాకు భలే ఇష్టం. వీటికి ఉగ్గానికి కానీ లేకపోతే అటుకులతో పోహ అంటారు వాటికైనా కూడా ఈ మామిడికాయ తురుము వేసుకుంటే పుల్ల పుల్లగా చాలా బాగుండిద్ది. కాకపోతే కొంచెం ఫ్రై చేయాలి కాబట్టి జస్ట్ అట్లా వేసేసి 2-3 నిమిషాలు ఫ్రై చేసాను లో ఫ్లేమ్లో.
అన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇంకా మరమరాలు వాటర్లో వేసేసి 2-3 నిమిషాలు అలా 2-3 సార్లు కడిగేస్తే మనకి కొంచెం సాఫ్ట్గా అయిపోతాయి. అప్పుడు ఫ్రై చేసిన వాటిలో వేసేసి మళ్ళీ 2-3 నిమిషాలు లైట్గా ఫ్రై చేసి ఫైనల్గా సాల్ట్ చాలా తక్కువ పట్టిద్ది మనకి, మరమరాలు కొంచెం ఉప్పగానే ఉంటాయి. ఇంకా కొత్తిమీర వేసేసుకొని మామిడికాయ తురుము లేని వాళ్ళు లెమన్ పిండి వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి మరమరాలు కూడా ముడి బియ్యంతోనే చేస్తారు కాబట్టి ఇది కూడా చాలా హెల్దీ అండి, హ్యాపీగా తినేయచ్చు. నేనైతే అప్పుడప్పుడు బ్రేక్ఫాస్ట్కి కూడా చేస్తూ ఉంటాను.
ఇప్పుడు ఏమేమి shopping చేసామో చూద్దాము. నేనైతే ఒక 3 లెగ్గిన్స్ తీసుకున్నాను. వైట్వి 2 అండ్ పింక్ కలర్ది ఒకటి.
చూస్తున్నారు కదా, స్వీటీ చూపిస్తుంది. స్వీటీ అయితే ఏం తీసుకోలేదు, ఎందుకంటే తను విజయవాడలో ఆల్రెడీ తీసుకున్నా అని చెప్పింది. సో నేను తీసుకున్నాను. ఇంకా ఇక్కడ అవి క్యాజువల్ టాప్స్ అనమాట, కాలేజ్ వేర్. ఒక్కొక్కటి 600, 400 అలా ఉన్నాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. సైజ్ చేయించుకోవాలి. మాకు ఇవి ఒక 2500 బిల్ చేసాము, కూపన్స్ ఇచ్చారు. అవి వచ్చేసి ఆగస్ట్లో పనిచేస్తాయంట. మళ్ళీ మనం ఆగస్ట్లో వెళ్తే ఆ కూపన్స్ ద్వారా మనకి మనీ కూడా తగ్గుతాయి అన్నమాట. ఇవి వచ్చేసి ట్రాక్ ప్యాంట్స్ అనమాట. పండుకి కాలేజ్ కని ఒక 2 జీన్సెస్ తీసుకున్నాడు. చూస్తున్నారు కదా, ఇవే మేము shopping చేసింది. ఇంకా నెక్స్ట్ టైం దసరా ఆర్ సంక్రాంతి వచ్చినప్పుడు చేద్దాంలే అని ఇప్పుడు కొన్నే తీసుకున్నాము. ట్రాక్ జీన్సెస్ వచ్చేసి ఒక 1300 ఒక్కొక్కటి, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అనమాట. సో మనం 1300 కడితే రెండు వస్తాయి. నేను పండు తీసుకున్నాము. అండ్ మేము తిరుపతి ప్లాన్ చేసాము. తిరుపతికి కూడా ఈ కొత్త బట్టలు వేసుకొని వెళ్తే మంచిది. లైక్ ఎప్పుడు యూస్ చేయని బట్టలు వేసుకొని వెళ్ళాలి. సో ఎలాగో కొన్నాం కాబట్టి ఇవే వేసుకొని వెళ్తాం. ఒక పింక్ లెగ్గిన్, ఒక 2 వైట్ లెగ్గిన్స్ తీసుకున్నాము. గో కలర్స్లో తీసుకున్నాము. ఆ 2 వైట్ లెగ్గిన్స్ వచ్చేసి ఆవాజా కంపెనీ నుంచి తీసుకున్నాము. మా తమ్ముడు పండు వాళ్ళ ఫ్రెండ్స్తో తిరుపతి ప్లాన్ చేసాము అని చెప్పాడు. తను వాళ్ళ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. మేమేమో ఒక 3 డేస్ ఆగాక వెళ్తాము. అప్పుడు కూడా మా పెద్దమ్మ వీడియో తీసి అన్నీ అప్డేట్స్ ఇస్తూ ఉంటారు, చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోస్ వస్తూ ఉంటాయి. తిరుపతి వెళ్ళాక ప్రతి ఒక్క అప్డేట్ చూపిస్తాము. మేము తీసుకున్న క్లాత్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అన్నీ క్వాలిటీగా బాగున్నాయి, కానీ ట్రెండ్స్ అంటేనే క్వాలిటీ, క్వాలిటీ అంటేనే ట్రెండ్స్. డీమార్ట్లో కూడా ఉంటాయి, బట్ క్వాలిటీ ఏమి ఉండవు. ట్రెండ్స్ అయితే చాలా బాగుంటాయి. డైలీ వేర్కి అన్నీ బాగుంటాయి. shopping కి అయితే వేరే చోట తీసుకోవాలి, కానీ డైలీ వేర్, కాలేజ్ వేర్కి ట్రెండ్స్లో చాలా బాగుంటాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇవన్నీ ఒక 2500 అయింది బిల్లు మాకు.
ఈరోజు మార్నింగ్ రాజ్మా నానబెట్టానని చెప్పా కదా, ఇంకా రాజ్మాను పొటాటో ఆనియన్స్ కలిపి కర్రీ చేశాను. భలే టేస్ట్గా ఉంటుందండి. మనకి బయట హోటల్స్లో ఉండే కర్రీ కన్నా కూడా చాలా బాగుండిద్ది. ఇది పూరీకి అలా కాకుండా ఎక్కువ చపాతీకి పుల్కాకే బాగుండిద్ది. ఎందుకంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే గరం మసాలా కూడా వేస్తాం కాబట్టి చపాతీకి పుల్కాకి బాగుండిద్ది. పూరీకి అయితే పూరీ కర్రీ చూపించా కదా, అదైతే బాగుండిద్ది. నేనైతే రాజ్మా లేకపోతే చోలే ఉంటుంది కదా, వాటితో అయితే ఎక్కువ ఈ కర్రీ చేస్తాను. ఫస్ట్ అయితే రాజ్మా ఒక 5-6 విజిల్స్ అయితే రానివ్వాలి. లైట్గా సాల్ట్ యాడ్ చేసి ఎక్కువ వాటర్ వేసేసి విజిల్స్ రానివ్వాలి. ఎందుకంటే మనకు అవి బాగా హార్డ్గా ఉంటాయి కదా, ఉడకవన్నమాట. మళ్ళీ ఎర్లీ మార్నింగే నానబెట్టేయాలి, అప్పుడే మనకి ఉడికిపోతాయి, లేకపోతే చాలా గట్టిగా ఉంటాయి. రాజ్మా అంటే ఎండిపోయిన గింజలు కదా, గట్టిగా ఉంటాయి కాబట్టి ఎక్కువ విజిల్స్ రానిచ్చిన తర్వాత ఆ వాటర్ కూడా అలా వేస్ట్ చేయకుండా ఉంచేసి తర్వాత నార్మల్గా పోపు పెట్టేసి ఆనియన్స్, బంగాళదుంపలు, ఉప్పు, కారం, పసుపు అన్నీ మంచిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మీకు చూపించే కదా రాజ్మా, అవి నేను కొన్ని ఉంచుకున్నాను బాయిల్ చేసినవి. సలాడ్లో కలుపుకొని తినేస్తాను, బాగుండిద్దండి. క్యారెట్, టమాటా, కీరా అవి బాగా సన్నగా కట్ చేసి ఉడకబెట్టిన రాజ్మా వేసేసి లెమన్ పిండి వేసుకొని కొత్తిమీర వేసుకుంటే సలాడ్ కూడా చాలా బాగుండిద్ది. ఇంకా నేనైతే సలాడ్ చేసుకోవటానికి అవి పక్కన ఉంచేసాను. రాజ్మా అయితే అస్సలు విడిగా తినరు, కానీ చాలా మంచిదంటండి హెల్త్కి. ఈ మధ్య అయితే కొంచెం అందరూ బాగానే వాడుతున్నారు, ఉడకబెట్టుకొని గుగ్గిల్లా చేసుకుంటున్నారు. మనకి మ్యాక్సిమం నైట్ పుల్కా కానీ లేకపోతే చపాతీ కానీ చేసుకుంటాం కదా, ఇంకా అటువంటప్పుడు ఇటువంటి కర్రీస్ చేసేసుకోవచ్చు. రోజుకొక కర్రీ వెరైటీగా రాజ్మా కానీ కాబూలీ శనగలు అంటారు కదా, వాటితో చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.